నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
ఏపీ సీఎం చంద్రబాబు రాష్ట్ర అభివృద్ధి కోసం యజ్ఞం చేస్తుంటే దానిని భగ్నం చేయడానికి వైసీపీ అధిష్టానం అడ్డుపడుతోందని టీడీపీ నాయకులు నరసింహ యాదవ్, శ్రీధర్ వర్మలు ప్రెస్ క్లబ్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో ఒక ఇంటికి ఒక బిడ్డే అమ్మఒడి ఇచ్చారని విమర్శించారు. తన కూటమి పాలనలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో ఆ హామీ ప్రకారం ఈరోజు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో బీజేపీ నరేంద్ర మోడీ ఆశీస్సులతో ఈరోజు ప్రభుత్వ పరంగా ఏవైతే గతంలో ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో దాన్ని ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా అగ్రవర్ణాల్లో ఉండే పేదల బిడ్డలందరూ కూడా చదువుకునే విధంగా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఒకసారి చూస్తే గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే ఒక కుటుంబానికి యాభై రెండు వేల రూపాయలు మాత్రం ఇచ్చింది,
సంవత్సరానికి
అంటే నాలుగు సంవత్సరాలకు కలిపి యాభై రెండు వేల రూపాయలు మాత్రం ఇచ్చింది. దాంట్లో ఒక బిడ్డే చదువుకునే అవకాశం ఉండింది.
ఒక ఇంటికి ఒకరే.
ఈరోజు ఒక ఇంటికి ఒకరే చొప్పున. అదే ఈరోజు ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి కూడా ఈరోజు తల్లికి వందనం వారి దరి చేర్చి ఏ విధంగా వాళ్ళ బిడ్డలు అందరూ కూడా సమానంగా చదువుకోవాలి అనే ఒక ధ్యేయంతో ఈరోజు నారా లోకేష్ గారు తీసుకునే నిర్ణయం ప్రకారం ఈరోజు చూస్తే నాలుగు సంవత్సరాలకు కలిపి ఒక కుటుంబానికి ముగ్గురు బిడ్డలు కానీ ఉంటే రఫ్గా ముగ్గురు బిడ్డలు ఉండే కుటుంబానికి లక్ష యాభై ఆరు వేల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఈరోజు ఇస్తూ ఉన్నాం. అందరి అకౌంట్లో కూడా వేయడం జరిగింది. కొన్ని అకౌంట్లకు సంబంధించి ఇంకా డేటా కలెక్షన్ సరిగ్గా రాలా, ఇంటర్ వరకు కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ వరకు కూడా ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు పడింది కాకుండా ఇంకా అందరికి కూడా పడే విధంగా బ్యాంకులో డిపాజిట్ చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు చూస్తే ఈరోజు వైసీపీ శ్రేణులు ఏదై ఏదైతే పేద వర్గాల ప్రజలు చదువు చదువుకునే దీన్ని ఈరోజు వాళ్ళకి ఇష్టం లేనట్టుగా ఉంది. ఒక బిడ్డని చదివించి ఇద్దరు ముగ్గురు బిడ్డల్ని ఏమి చేయాలో తెలియకుండా కూలీ నాలీ చేయించే పరిస్థితులు ఆ రోజు ఉన్నాయి. ఈరోజు అందరు బిడ్డలను కూడా సమానంగా చదివించే అవకాశం ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఈరోజు ఇవ్వడం జరుగుతుందని కూడా ప్రజలకు తెలియజేస్తూ దీన్ని నిన్న మొన్న చూస్తే వైరల్ చేస్తూ ఉన్నారు. రెండు వేల రూపాయలు లోకేష్ దీంట్లోకి వెళ్ళిందనే విధంగా చెప్పడం, దీన్ని సూటిగా కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఏదైతే చెప్తూ ఉన్నారో మనం మామూలుగా ఒక ఒక గజ దొంగ మిగతా వాళ్ళు ఉంటే ఆ గజ దొంగకు ఉండే బుద్ధులు పోవంట. నీతి నిజాయితీగా నిబద్ధతగా ఉండే వ్యక్తులపైన కూడా వాడుకున్న ఆ గజ దొంగకున్న దీన్ని నీతి నిజాయితీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆపాదించే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా ఈరోజు గజ దొంగలయ్యి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి ఈ రాష్ట్రాల్లో ఏదైతే ముందు కూడా చూ చూశారు మీరు, పేద వర్గాలకు సంబంధించిన బిడ్డలందరినీ కూడా విదేశీ చదువులకు పంపిస్తే ఆ ఇది కూడా లేకుండా వీళ్ళ వస్తాన్ని రద్దు చేసి వాళ్ళ చదువులను అర్ధాంతరంగా ఆపేసి వెనుతిరిగే పరిస్థితులు చేశారు. అది మర్చిపోయి ఈరోజు అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి.